చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు అస్సలు తలుచుకున్నా వచ్చాను నేను ఇన్ఫ్యాక్ అనుకుంటూనే తలుచుకున్నాం అందుకే వచ్చాను చూసారు అది కూడా చెప్తారా తలుచుకోవద్దు డేంజర్ అని నో ఐ కాంట్ హెల్ప్ అయ్యో

రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చవటం నా నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా భర్తమాత గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకొని తిట్టే చవట సన్నాసు మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా

అది రియలో బ్రహ్మ నాకు తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హిమ్ ప్రాక్టికల్గా అలా బయటకు చూస్తాను ఐఎమ్ టోటలీ కన్ఫ్యూజ్డ్ నేను చెప్పి చూడండి అది చూస్తాడు చూడండి నాకు కనపడుతున్నాడు మీకు ఎందుకు కనపడడం లేదు చూడండి చూడండి వాళ్ళకి కనిపిస్తున్నానంట చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని తలుచుకున్నా వచ్చేసాను ఫేస్ రీడింగ్ చెప్తారనని అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి అవే తీసుకు ఈ మీరు పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకుంటున్నాం కదా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నారు మీకు నుంచి నన్ను అసలు తలుచుకోవద్దు నేను కలుసుకోను బాయ్

మీరు నమ్మకపోతే వచ్చిన శ్రేయమే లేదు ఆ నో నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులోనే నేను నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా మీకు మీ అవరేంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకొని మీ అవనికి తిట్టాలన ఆలోచిస్తున్నాను కరెక్టనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబూ ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు సూపర్ తర్వాత అర్చన జనం మధ్య నలిగిపోతుంది మీ డాడీ కోరిక త్వరలో నెరవేరపోతుంది కాకపోతే నేను నా లైఫ్ నవాలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా ఎస్ అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలీదు తెలీదా తెలుసని తెలియదు తెలీదని తెలుసు తెలిసి తెలిసి అయోమయ తెలిసి తెలిసి అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకొని ఓం లవ్ అయిన మహాని గుర్తుతూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెలిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది నీకు కాబోయే వరుణ్ నేను కాదు నీ కిరణీ కయ్యాగ ప్రాప్తి వస్తూ కయ్యాన గడియలు రేఖంతో చూసుకొస్తున్నాయి నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగ మేఘాల మీద శరవేగ హార్టీ కంగ్రాచులేషన్స్ మై డియర్ సన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి అడ్రస్ ఏమిటో చెప్పేసి వచ్చేసిందే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు నువ్వు నువ్వెవరు నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకు మెంటలా రైట్ మెంటల్ అంటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడడం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా డేటం పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావునా అవును నేనే ఇంతకీ నువ్వెవరు ఎవరు నేనురా నేను రా రంగారావుని అదేరా పొట్టి రంగారావుని ఆ గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవును రా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రైట్ నీకు ముఖ్యమైన విషయం మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వాళ్ళిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది టెంట్ శేఖర నువ్వు చూసా బాగున్నారా రేవరు అబ్బాయి గారు తండ్రి ఆయన వాళ్ళకి ఏం కావాలో దగ్గర చూస్తా ఏ ఇబ్బంది ఉండకూడదు సంఘరావు అయ్యా ఇలా ఎవరు వారు మరి మీరెవరు ఎత్తులు కట్టుకుని పెళ్లి మా పెళ్లికి మంచి కాఫీ పట్టరా అయ్యా తీస్తా ఎవరయ చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున బంధువాదం అయితే అంటే ఫ్రెండ్ అంటే అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బియ్యం చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్గా మేర మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటుందంటీ సార్ కాఫీ కాఫీమ్మంటే కాఫీ చేస్తావరా లేరు కాఫీ రమ్మన్నారు సార్ కావాలంటే ఆయన అడగండి కావాలంటే ఆయన పగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదే అమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు పెట్టి అడిగితే టీ చేస్తావరా మేము అడిగింది పెట్టి లేకపోతే పెళ్ళి వద్దు వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ అయిదమ్మన్నారు పెళ్లి కావడానికి ఇంక రెండు నిమిషాల టైం మాత్రం ఉంది నేను పెప్టీ తీసుకొస్తా పెట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు